ఇంకో పేజీ వాళ్ళిద్దరే దగ్గర పెడతా. ఏ నీ ముఖాన్ని కొడుతుంది లైట్.
పది కాపీలు, ఇరవై కాపీలు, పది పదిహేను కాపీలు.
మా దగ్గర రండి. ఓకే, ప్లీజ్ ఏమనుకోవద్దు. ఏంది?
పని చేసిన వాళ్ళ పేర్లు.
ఓకే, నాకు గత ఏడెనిమిది నెలల నుండి హన్మకొండ మరియు వరంగల్ ప్రాంతంలో ఏటీఎంస్ పగలగొట్టి తర్వాత అందులో నుండి డబ్బులు ఎత్తుకపోయే ఒక గ్యాంగ్ మనకు ఈరోజు ఉదయం దొరకడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఏమనగా, మనకు ఈరోజు ఉదయము నయీంనగర్లో ఒక కేటీ ఏటీఎం బ్యాంక్ దగ్గర ఒక ముగ్గురు అనుమానాస్పద వ్యక్తులు ఉన్నారని చెప్పేసి మన హన్మకొండ పోలీసు వారికి మరియు సిసిఎస్ వారికి ఇన్ఫర్మేషన్ రాగా అన్ని టీములుగా కొన్ని టీములుగా విడిపోయి వారి కొరకు చర్చించడం జరిగింది. అయితే ఆ ఇన్ఫర్మేషన్ కొరకు మన హన్మకొండ సిసిఎస్ వాళ్ళు ఏటీఎం సెంటర్ కాడికి పోగా పోలీసు వారిని చూసి వాళ్ళు పరిగెడుతున్నారు ఒక ముగ్గురు. పెడితే మన వాళ్ళు పోలీసు వాళ్ళు పట్టుకొని వాళ్ళని పూర్తిగా విచారించగా వాళ్ళ ఆ ముగ్గురు చెప్పిన సమాచారం ఏంటంటే, దాదాపు ఉత్తరప్రదేశ్ చెందిన మొత్తం ఆరుగురు ఒక గ్యాంగు. ఈ ఆరుగురిలో ఒక వ్యక్తి శుభం అనే వ్యక్తి మరియు అతని లవరు ప్రియాంక, వీళ్ళు ఇంత ముందుకు ఏటీఎంలలో ఇతర రాష్ట్రాల్లో దొంగతనం చేసేది. వీరికి ఈ మిగతా నలుగురు నేరస్తులు పరిచయం ఏర్పడి అంతా వీళ్ళంతా బట్టల షాపులో పనిచేసే వాళ్ళు, ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో. అయితే బట్టల షాపులో చేసే పనులకు డబ్బులు సరిపోక ఈ విధంగా ఏటీఎం దొంగతనం చేస్తున్నాం, మీరు కూడా చేస్తారంటే ఈ ఆరుగురు ఒక టీంగా ఏర్పడి దాదాపు ఒక వన్ ఇయర్ నుండి ఉత్తరప్రదేశ్ మరియు ఆంధ్రప్రదేశ్, చంద్రాపూర్, నాగపూర్లలో దొంగతనాలు ఈ విధంగా ఏటీఎం చేయడం జరిగింది. దానిలో భాగంగా మన రాష్ట్రంలో అంటే మన దగ్గర వచ్చేసి దాదాపు ఒక ఆరు అఫెన్సులు చేయడం జరిగింది గత ఎనిమిది నెలల నుండి. ఆ ఎనిమిది అఫెన్స్లు మీకు క్లియర్గా హన్మకొండలో ఒక రెండు, తర్వాత సుబేదార్లో రెండు, తర్వాత మట్టవాడలో ఒక రెండు. అంటే వీళ్ళు ఏటీఎంస్ దగ్గరికి వచ్చి ఎలా విధంగా చేస్తారంటే వాళ్ళు మనకు పరికరాలు పక్కకు ఉన్నాయి. ఈ పరికరాలు ఎలా విధంగా మనకు చేస్తామనేది మీకు కొంచెం వివరిస్తాను.
వీళ్ళు అక్కడికి ఏటీఎంలో లోపలికి పోయిన తర్వాత మనకు క్యాష్ వచ్చే కౌంటర్ అది ఉంటుంది కదా, దాని దగ్గర ఒక ప్లేట్ అనేది ఉంటుంది. ఆ ప్లేట్ను పైకి ఫస్ట్ ఇరగొడతారు. ఇరగొట్టి దీనికి ఫెవిక్విక్ అనేది పెట్టేసి ఫెవిక్విక్ అనేది పెట్టేసి దానికి ఎప్పటి లెక్క దీన్ని అతికి పెడతారు. అతికి పెట్టిన తర్వాత ఫెవిక్విక్ వీకి అతికి పెడతారు. అతికి పెట్టిన తర్వాత ఇది ఒకటి రాడ్ ఉంటుంది. అందులో ఆ డబ్బులు వచ్చేదానికి లోపలికి నెట్టి పెడితే ఆ డబ్బులు రాకుండా డబ్బులు వచ్చి ఇక్కడికి ఆగేతందుకు అని చెప్పేసి లోపల ఒకటి మిషన్ ఉంటుంది. ఆ మిషన్ తిరిగేది ఆగిపోతుంది. అంటే అక్కడికి వచ్చి డబ్బులు ఆగిపోతాయి. ఇది అందులో పెట్టి వీళ్ళు మళ్ళీ బయటికి వెళ్ళిపోతారు. ఎవరన్నా కస్టమర్లు వచ్చేసి ఏటీఎమ్స్ పెట్టి తర్వాత అదంతా అది ఏది దానికి డబ్బులు వచ్చి కార్యక్రమం చేసిన తర్వాత డబ్బులు వచ్చి అక్కడికి ఆగిపోతాయి. ఆగిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు వస్తలేదని చెప్పి కస్టమర్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అగైన్ వచ్చేసి ఇది తీ ఇది తీసిన తర్వాత అప్పుడు డబ్బులు బయటకు వస్తాయి. అంటే ఇది ఫస్ట్ ఇరగొడతారు. ఫస్ట్ అతికి పెట్టిన తర్వాత దీన్ని తీసి తర్వాత ఇది మళ్ళీ లాగుడుతోటే డబ్బులు బయటకు వస్తాయి. ఈ విధంగా వాళ్ళు రకరకాలుగా మనకు ఆ పనిముట్లు ఉపయోగించేటి, అంటే ఇది ఒక రఫ్ మెథడ్, బట్ కానీ ఇది టాక్టిఫుల్గా ఉంటుంది. అంటే ఎవరు ఎక్స్పెక్ట్ లేకుండా చేస్తారు. అంత స్క్రూ డ్రైవర్స్ అంత మామూలుగా ఇది ఒకసారి మీరు విచ చూడొచ్చు. అంటే చిన్న దారంతో కట్టి చిన్న పుల్లలుగా పుల్లలు పెట్టి అందులో జస్ట్ పెడితే అనే దాని మీద టెక్నిక్. అంటే ఈ విధంగా వీళ్ళు మన హన్మకొండ వరంగల్లో ఆరు దొంగతనం చేయడం జరిగింది. వీటికి సంబంధించిన మనకు పరికరాలు వాళ్ళ దగ్గర నుండి ఆ పరికరాలు మరియు ఏటీఎం కార్డ్స్, ఒక మూడు సెల్ ఫోన్లు వాళ్ళకి సంబంధించిన దొరికినాయి. మనకి ఇప్పుడు ముగ్గురు నేరస్తులు దొరికారు. అందులో ఫస్ట్ వచ్చేసి శివవీర్ సింగ్, రెండోది అనీష్ సింగ్, మూడో అతను సీసీఎల్ అంటే జోనల్. ఈ ముగ్గురిని మనం ఈరోజు అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకా ముగ్గురు పరారులో ఉన్నారు, నలుగురు పరారులో ఉన్నారు. సత్యవీర్ మరియు ప్రియాంక సింగ్, శుభం మరియు ప్రియాంక అని చెప్పి వీళ్ళంతా ఫతేపూర్ డిస్టిక్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన నేరస్తులు. ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ మీద హన్మకొండ పోలీసు వాళ్ళు మరియు సిసిఎస్ పోలీసు వాళ్ళు, అంటే హన్మకొండ మా ఇన్స్పెక్టరు సతీష్ మరియు ఇంకో ఎస్ఐ సతీష్, తర్వాత సిసిఎస్ ఇన్స్పెక్టర్ సారీ అబ్బయ్య, వీళ్ళ సిబ్బంది అందరు కలిసి చాకచక్యంగా వీళ్ళని పట్టు.